పనిచేస్తూ ఉంటే విద్యారంగాన్ని కాపాడుకోవడానికి, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు పెంపొందించుకోవడానికి ఉపాధ్యాయులతోనే ఏర్పాటు చేయబడింది ఉపాధ్యాయ సేవాదళం. దాని ఆధ్వర్యంలో మొన్న విజయవాడలో చాలా గొప్పగా అంగరంగ వైభవంగా ఏప్రిల్ 14వ తేదీన 100 మంది విద్యార్థులకి మెరిట్ స్కాలర్షిప్ ఇవ్వగలిగాం. అది హిందూ పేపర్లో ఒక చక్కటి ఆర్టికల్ వచ్చింది. The one and only teacher organization democratic PRTU offering scholarships to the poor students అని చెప్పి ఒక చక్కటి ఆర్టికల్ వచ్చింది. అంటే ఈ రాష్ట్రంలో విద్యార్థులకి స్కాలర్షిప్ ఇచ్చే సంఘం ఒక్క సంఘం అని చెప్పి ఒక పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. అంటే సంఘపరంగా ఉపాధ్యాయ సమస్యలే కాకుండా విద్యార్థులకు సంబంధించిన కొన్ని కార్యక్రమాలు కూడా కొన్ని వందల కార్యక్రమాలు నిర్వహించుంటాం. మరి దానిలో భాగంగానే ఇవాళ మన నూజివీడులో ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు మేడం గారు, మాస్టారు, వారి అమ్మాయి మనస్విని ఇవాళ రాష్ట్రంలో ఫస్ట్ రావడం. అలానే ప్రతి పాఠశాల నుంచి కూడా మంచి మెరిట్ కోరుతున్నాను. రెండు మాటలు చెప్పండి పర్లేదు. అప్పారావు గారు, అప్పారావు గారు.
సోమవారం పాఠశాలలో ఎస్జిటిగా పనిచేస్తున్నాను. ఈరోజు 600కు గాను 599 మార్కులు సాధించడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. మా తన కృషే ఎక్కువగా ఉందండి ఇందులో, మా పాత్ర కన్నా కూడా. ఏవో చిన్న చిన్న డౌట్స్ మేము క్లారిఫై చేసేవాళ్ళం, కానీ తను ఎక్కువగా కృషి చేసి లేట్ నైట్ ఉండి కూడా బాగా చదువుకుంది. వాళ్ళ పాఠశాల ఉపాధ్యాయుల కృషి కూడా ఉంది ఇందులో ఎక్కువగా. మీ PRTU తరపున చేస్తున్న ఈ సన్మానానికి మా తరపున, మా పాప తరపున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ మా నమస్కారాలు. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా పాపతో పాటు మంచి మార్కులు సాధించి వచ్చిన పిల్లలందరికీ కూడా నా శుభాకాంక్షలు, తల్లిదండ్రులకు కూడా నా శుభాకాంక్షలు, ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు. మా పాప సాయి మనస్వి కష్టపడి చదివింది, మంచి మార్కులు వచ్చినాయి. మేము ఊహించలేదు తను అంత ఈ రేంజ్లో వస్తుందని. చాలా ఆనందంగా ఉంది మాకు. అలాగే చాలామంది ఉపాధ్యాయులు కూడా, తోటి ఉపాధ్యాయులు, పెద్దలందరూ ఫోన్లు చేసి అభినందిస్తూ ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంది. PRTU వారు కూడా కొంతమంది ఉపాధ్యాయులు మాతోటి వచ్చారు. పాపం వాళ్ళు కూడా నిన్న మా మిత్రుడు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నమస్కారాలు. Thank you.
ఇది వాస్తవం. చాలా చాలా మేము కూడా మేడం గారితో మాస్టర్ గారితో పరిచయం లేకపోయినా ఒక ఉపాధ్యాయుల యొక్క పిల్లలు ఇంత రాష్ట్ర స్థాయిలో క్రెడిబిలిటీ సంపాదించడం అనేది నిజంగా అంత పెద్ద అవార్డు మాదే అన్నట్లుగా మేము నిన్నటి నుంచి ఫీల్ అవుతున్నాం. కాబట్టి 24 గంటలు గడవకుండానే మళ్ళీ ఇంత పెద్ద కార్యక్రమానికి రూపకల్పన చేశామంటే మా మనసులో ఆ చిన్నారి పట్ల మాకున్న ఆనందం, అభినందన ఈ పెద్ద కార్యక్రమానికి దారితీసింది. పెద్దలు కూడా అధికారులు ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించి రావడం కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ మరి అందరూ కూడా నేను
మన ZP girls high school plus principal Shri VVN Satyanarayana గారికి.
సభాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి, జయ గురు దత్తాత్రేయ, సర్వం సర్వేశ్వరార్పణమస్తు అని కీర్తిస్తూ 3 583తో వాళ్ళు రీచ్ అయ్యారు. 590s రావాల్సిన విద్యార్థులు వాళ్ళు. మరి వారి గురించి నేను చెప్పకపోతే బాగోదు కాబట్టి ఈ సభ ప్రాధాన్యత మనస్వినిదే. నా మనస్సులో కూడా ఉన్నావమ్మా మనస్విని. ఆ కళ్ళల్లో గోచరిస్తున్నది తల్లి. సర్వము ఆ మాత నీకు ఎప్పుడు ఉంటుంది. ఒక ఐఏఎస్గా నువ్వు కీర్తించబడి మరి మా అందరినీ నువ్వు ఉన్నప్పటికీ పదవిలో లేకపోయినా నువ్వు వీణల్లా కొనియాడబడాలి. నా పిల్లలిద్దరూ డాక్టర్లు, వాళ్ళ మించి మరింకా 4 అడుగులు ముందుకు వేసి నేను నా విద్యార్థులు కూడా వాళ్ళ మించే ఉండాలని కోరుకుంటాను.
పరిస్థితి వీటన్నిటి కూడా ఇలాంటి మిత్రుల ఆశీర్వాదం, మా అన్నగారు వెంకటేశ్వరరావు గారు, మా బావగారు అచ్యుత్ గారు, ఇంకా మా యువకులు, మిగతా మిత్రులు, అనేక మంది సీనియర్ నాయకుల సహకారం ఉండటం వల్ల ఇది ఒక విద్యా ఉద్యమంలాగా, ఒక విద్యా చైతన్య దీపంలాగా ఈ జిల్లాలో
నాలుగు పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు పాఠశాల ప్రథమంగా వచ్చిన వాళ్ళకి కూడా అవార్డు ప్రదానోత్సవం ఉంది. అట్లాగే నూజివీడు ముసునూరు మండల విద్యార్థులు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రథమంగా వచ్చిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా తరఫున, విస్సన్నపేట PRTU తరఫున, మా ఉపాధ్యాయ బృందం తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మీ యొక్క అభివృద్ధి దశ దిశలా వ్యాప్తి చెంది మీరు అత్యున్నతమైన స్థాయికి ఎదగాలని మనసారా కోరుకుంటూ ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వెంకటేశ్వరరావు గారు ఉన్నారు, అచ్యుత్ గారు ఉన్నారు, ఇంకా కుర్రాళ్ళు ఉన్నారు. ఇంకా పెద్దవాళ్ళు మనం ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి చెప్పండి.
సభా వేదికపై ఉన్నటువంటి తర్వాత ఇప్పుడు నూజివీడు అనేది ఒకప్పుడు కృష్ణా జిల్లా, ఇప్పుడు మాకు ఏలూరు జిల్లా వాసులు అవ్వడం వల్ల ఇది మాకు గర్వకారణం. అలాగే ఈ డిపిఆర్టీయులో.
శోభన 583, భావన 583, శబాష్.
ఆ పాప కూడా వచ్చింది. నీ పేరేంటమ్మా? భావన, భువన, భువన. వెరీ గుడ్ అమ్మ. ఇద్దరికి 583 వచ్చాయి. ఇద్దరు ఇచ్చేసినందుకు ధన్యవాదాలు. అలానే కూర్చోండి. జడ్పీ హై స్కూల్ యనమదల నుంచి కావ్య 545 మార్కులు. హై స్కూల్ దేవరగుంట నుంచి పిడిఎస్ లక్ష్మి 527 మార్కులతో ఆ పాప కూడా ఆ స్కూల్ టాపర్గా వచ్చింది. అలానే కేవీ గూడెం అంటే కోటావారిగూడెం నూజివీడే ప్రియాంక అనే పాప 499 మార్కులతో ఆ స్కూల్లో టాపర్గా వచ్చింది. వచ్చిందండి ఇక్కడికి. ఎలా అనౌన్స్ అంటే వచ్చి మా వాళ్ళు సెలెక్ట్ చేశారు, రాలేకపోయింది. అలానే జడ్పీ హై స్కూల్ పల్లెర్లమూడి నుంచి సమంత్ అనేది సామంత్ సారీ 534 మార్కులతో టాపర్గా వచ్చింది. కూడా అభినందిస్తున్నాను. అలానే జడ్పీ హై స్కూల్ దిగవల్లి నుంచి కె శైలజ 542 మార్కులతో ఆ పాప కూడా టాపర్గా ఆ స్కూల్లో నిలబడింది. కంగ్రాచులేషన్స్ అమ్మ. అలానే జడ్పీ హై స్కూల్ గొల్లపల్లి నుంచి ఏ అను, టి కావ్యశ్రీ ఇద్దరు సమానమైన మార్కులు సాధించారు. వారు కూడా ఇక్కడికి వచ్చారు, వారు కూడా. అలానే జడ్పీ హై స్కూల్ విసన్నపేట నుంచి నాగేంద్ర ప్రసాద్ గారు వచ్చారండి, రాలేదుగా? మురళి విద్యార్థి వచ్చాడా? మురళి 557 మార్కులతో ఆ అబ్బాయి ప్రథమ స్థానంలో ఆ పాఠశాల ఉన్నాడు. అలానే Jaswanth Shalom Thomas high school నుంచి 575 మార్కులు. వెరీ గుడ్. ఆ పాప కూడా మరి ప్రథమ స్థానంలో ఉంది. వీరందరికీ అభినందనలు చెప్పే ముందు నేను డెమోక్రాటిక్ PRTU నూజివీడు మండల
ప్రోద్బలంతో ఈ పిల్లల యొక్క ఈ మెరిట్ సాధించగలుగుతారు. వారి యొక్క లక్ష్యాన్ని పిల్లలతో మనం గురిపెట్టినట్టయితే వాళ్ళు మనం బాణంగా ఉపయోగించుకొని మనం ఎక్కడైతే గోల్ కొట్టాలో అక్కడ కొట్టగలమైన శక్తి మన దగ్గర లేదు, మనది అయిపోయింది. కాబట్టి మన పిల్లల ద్వారా మనం సాధించగలం ఉండాలి. మన సార్ చెప్పినట్టుగా IAS.
ఉత్సాహంగా ఉన్నదంటే మన ఏలూరు జిల్లా పిల్ల రాష్ట్ర స్థాయి, ప్రపంచ స్థాయికి ఎదిగిందంటే ఆ అమ్మాయికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాను. ఆ అమ్మాయిని కన్న తల్లిదండ్రులకు కూడా ప్రత్యేక అభినందనలు. నా టీచర్ పిల్లలు మమ్మల్ని మించిపోయిన స్థాయిలో ఉన్నారంటే it's a.
రాష్ట్ర అధ్యక్షులు శ్రీ శ్రీనివాసరావు గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలు, వివిధ మండలాల నుంచి ఇచ్చేసినటువంటి సంఘ నాయకులు, అలాగే ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులకు నమస్కారాలు. అలాగే వివిధ పాఠశాలల నూజివీడు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులకు ప్రత్యేక నమస్కారాలు. ఎందుకంటే